నమస్తే, మీ పేరండి?
ఆకుల లక్ష్మీ దుర్గండి.
ఏం చేస్తారండి మీరు?
హౌస్ వైఫ్ అండి.
ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ నడుస్తుంది. అసెంబ్లీలో సూపర్ 6 పథకాల దిశగా బడ్జెట్ లైన్ ప్రవేశపెడుతున్నారంటారు.
బాగానే ఉన్నాయండి అన్నీ. చంద్రబాబు గారు వచ్చాక మాకు అన్నీ బాగున్నాయండి. మా ఆయన గారికి 6,000 వికలాంగులు పెన్షన్ ఇస్తున్నారండి. అన్నీ బాగున్నాయండి, అందరికీ బాగున్నాయి. రోడ్లు వేసారు, అన్నీ బాగున్నాయండి. మా బడికి కూడా 5 టీచర్లు ఇస్తా అన్నారండి ఇప్పుడు మాకు. బాగుందండి.
ఎలా ఉందంటే గతానికి ఇప్పటికి స్కూల్ పరంగా ఏమైనా మార్పులు ఏమైనా వచ్చినాయా?
గతం మీద ఇప్పుడు బాగుందండి, మార్పు వచ్చిందండి.
స్కూళ్ళకి ఏమైనా మార్పులు వచ్చినాయి అంటారు ఇప్పటికి?
స్కూల్కి కూడా చాలా పనులు చేయించారండి, బాగుందండి.
ఇప్పుడు చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్కి ఉచిత విద్యుత్ అని చెప్పి అంటున్నారు, మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
బాగానే చూడొచ్చండి, చేయొచ్చండి.
ఈ స్కూల్కి కరెంట్ బిల్లు ఏమి కట్టవసరం లేదంట.
కట్టట్లేదండి ఇప్పుడు.
గతంలో అయితే కరెంట్ బిల్ అని ఉండే, ఇప్పుడైతే లేకుండా అదైతే తీసుకొస్తారంటారు. హామీ ఎలా ఉందంటారు అది?
బాగుంటుంది, బాగుందండి.
ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉందంటే గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఏమైనా అప్పటికిప్పటికి?
అయ్యో ఇప్పటికి మా గతానికి ఇప్పటికి చాలా బాగుందండి రోడ్లు. ఇప్పుడే మేము ఊరెళ్ళొచ్చాం కూడా. <laughs> ఊరెళ్ళొచ్చాం, చాలా బాగున్నాయండి రోడ్లు.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ మేము గతంలోనే రోడ్లు గుంతలేని రోడ్లు చేశాము, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు పట్టించుకోవట్లేదని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు.
కాదండి, అవి ఇప్పుడే రోడ్లు పట్టించుకున్నారండి. అప్పుడు గుంతల్లో ఎలా పోయేవాళ్ళమండి. అప్పుడు నడుము నొప్పులు వచ్చేసి ఇప్పుడే బండి మీద వెళ్ళి వచ్చామండి మేము, ఆచంట వరకు వెళ్ళి వచ్చామండి. ఇప్పుడు బాగుందండి, రోడ్లు బాగున్నాయండి.
ఎలా ఉన్నాయి రోడ్లు అసలు పరిస్థితి?
దొడ్డిపట్ల దాకా వెళ్ళి వచ్చామండి.
ఇప్పుడు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఇప్పుడు ఆయన స్టూడెంట్స్ పట్ల అవనివ్వండి లేకపోతే యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఎలా ఉన్నది అసలు ఆయన పనితీరు?
బాగుందండి రోడ్లు. బాగుందండి అంతా. లోకేష్ గారేంటి, చంద్రబాబు నాయుడు గారే, మాకు రామానాయుడు గారు బాగా చేస్తున్నారండి. బాగుందండి.
ఇప్పుడు పెన్షన్ విషయాలు ఎలా ఉన్నాయి, ఎలా చేస్తున్నారు?
పెన్షన్లు కూడా అందరికీ తెల్లారేటప్పటికి తలుపు తట్టి 5ంటికే మొదలెట్టి ఇచ్చేస్తున్నారండి. ఈ నెల మొత్తం 7:30కి ఇమ్మని చెప్పారంటే 7:30కి ఇచ్చారండి. బాగుందండి.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వ్యవసాయ రంగం ఎలా ఉంది అంటే దాని కొనుగోలు విషయాలు అవన్నీ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు వ్యవసాయం అన్నీ బాగున్నాయండి. ఇప్పుడే బాగుందండి.
ఎలా ఉండేది అంటే వ్యవసాయం సంబంధించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
అయ్య బాబాయ్, జగన్ గారు వేడిపించుకు తినేసేవారంటండి. వ్యవసాయం ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంక్ కాడ ఎంత బాగుందో అండి, చెప్పుకుంటున్నారు జనం, చాలా బాగుందండి.
అంటే కరెక్ట్ టైంకి అమౌంట్లో వేస్తున్నారా రైతులకి?
వేసేస్తున్నారంటండి, చెప్పుకుంటున్నారండి రైతులు. వస్తుందండి.
ఇప్పుడు వైసీపీ మాట్లాడుతూ మహిళలకి పెద్దపీట వేసే పార్టీ ఏకైక పార్టీ వైసీపీ అని చెప్తున్నారు. టీడీపీ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల్ని పూర్తిగా పట్టించుకోవట్లేదని అని చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడే బాగుందండి, కూటమి ప్రభుత్వం వచ్చాకనే బాగుందండి.
మహిళలకి అంటే దీపం పథకం, గ్యాస్ సిలిండర్లు అవి అందుతున్నాయి అందరికి?
మహిళలకి గ్యాస్ సిలిండర్లు అందించారండి, పెన్షన్లు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు కూడా 1500 గురించి మహిళలు అడుగుతున్నారు, అవి కూడా చేస్తామని చెప్పారండి.
అదే బడ్జెట్లో ప్రవేశపెట్టారు కదా ఆ తల్లికి వందనం, ఇది మరి అందరూ కూడా హర్షించదగ్గ విషయమే. ఎలా ఉండబోతుంది ఇది అసలు?
అది వేస్తారంటండి, వేస్తానని చెప్పారండి చంద్రబాబు గారు.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నాకు ప్రతిపక్షం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకపోతే అసెంబ్లీకి రాను అంటున్నారు. మరి ఇది ఎలా ఉంటుంది?
రావకుండా పర్లేదు, జగన్ గారు రాకపోయినా పర్లేదండి, ప్రతిపక్షం ఇవ్వక్కర్లేదండి ఆయనకి.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ 2047కి పేదలు లేకుండా రాష్ట్రాన్ని సుశిశ్యామలంగా మేము నడిపిస్తాం, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ దిశగా మేము అభివృద్ధి చేస్తామని అంటున్నారు. అది సాధ్యమవుతుంది అంటారు?
అవుతుందండి, అలాగే చేస్తారండి.
అంత నమ్మకంగా ఎలా చెప్తారు మీరు?
మాకు చంద్రబాబు అంటే అంత అభిమానం అండి. మాకు ఆయన మాకు పులి ఆర్డర్ ఇచ్చారండి, నమ్మకం ఇచ్చారండి. మాకు రామానాయుడు గారు కూడా అంత బాగా చేస్తున్నారండి మాకు.
ఇప్పుడు చూసుకుంటే నిమ్మల రామానాయుడు గారు మంత్రివర్గం ఎలా ఉంది అసలు?
బాగుందండి. మా రామానాయుడు గారు క్యానిచ్చుకు మందు కూడా కొట్టి అంత అలాంటి ఆయనండి మాకు రామానాయుడు గారు బాగా మంచిగా చేస్తారండి.
వ్యవసాయానికి నీరు అవనివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ కానీ. ఇప్పుడు గ్రామాల అభివృద్ధికి ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు ఎలా పనిచేస్తారు?
పవన్ కళ్యాణ్ బాగానే చేస్తారండి. పవన్ కళ్యాణ్ మంచిగా చేస్తారండి. మాకు రామానాయుడు గారు బాగా చేస్తారు. ఇప్పుడు లోకేష్ గారు వాళ్ళ నాన్నగారు అందరూ బాగా చేస్తారండి.
ఇప్పుడు రోజా మాట్లాడుతూ ఆల్రెడీ మంత్రిగా చేసింది ఆవిడ.
రోజా అయితే అసలు నానా తిట్లు తిడుతుందండి. అది దాన్ని నోరు ముగించేలా చేస్తారండి మా వాళ్ళు.
అంటే ఇప్పుడు మీరేం పరిపాలన బాగుంది అంటున్నారు, 9 నెలలు గడిచింది కూటమి ప్రభుత్వం వచ్చి, పరిపాలన బాగుంది అంటున్నారు.
9 నెలలు చేసుకొస్తున్నారండి. అసలు ఏం మానేరండి, రాత్రి పగలు అనకుండా చేసుకొస్తున్నారండి వాళ్ళు. మన చంద్రబాబు నాయుడు వచ్చాక అసలు ఆప్టింగ్ లేకుండా చేస్తున్నారండి వాళ్ళు, నిద్ర నిప్పులు లేకుండా. మనదే బాగుందండి ప్రభుత్వం, బాగుందండి.
ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే anchor shyamala రోజా మాట్లాడుతూ అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు కానీ రైతులకు కానీ లేకపోతే అన్ని ఛార్జీలన్నీ పెంపొందించేశారని చెప్పి వాళ్ళ ఆరోపణలు అయితే చేస్తున్నారు కదా.
ఉత్తిదండి, ఉత్తిదండి, అంతా అబద్ధాలు అవన్నీ. ఇప్పుడు మాకు ఈ ప్రభుత్వం వచ్చాక బాగుందండి, మాకు చంద్రబాబు నాయుడుది వచ్చాక బాగుంది.